గారు ముఖ్యమంత్రిగా ఉంటూ ఆ స్థానంలో ఉన్నప్పుడు ప్రజల యొక్క మనోభావాలని శాంతి భద్రతల విషయాలలో కానీ వీటిపైన సిన్సియర్గా ఉండాలి అనే ముఖ్యమంత్రి స్థాయిలో ఉంటూ దిగజారిపోయి రాజకీయాల కోసం ప్రజలకు ఎంతో సెంటిమెంట్గా భావించేటువంటి దేవుణ్ణి కూడా రాజకీయాల్లోకి తీసుకొస్తున్నారు వాళ్ళ పబ్బం గడుపుకోవడం కోసం ఇది చాలా దారుణం కోట్లాది మంది భక్తులు అఖిల కోట బ్రహ్మాండ నాయకుడైనటువంటి వెంకటేశ్వర స్వామిని ఎంతో ఆరాధిస్తారు ప్రసాదాన్ని దేవుని చూసినట్టుగా భావిస్తారు నేను గతంలో కూడా చెప్పాను ప్రసాదం ఇచ్చినప్పుడు ఏ ఒక్కరు కూడా చెప్పులు షూస్ వేసుకునే వాళ్ళు వేసుకోరు వంగి దేవుడికి నమస్కారం చేస్తూ ఆ ప్రసాదం తీసుకుంటారు అంత పవిత్రంగా భావిస్తారు అవన్నీ తెలిసి ఆ దేవ ప్రతిష్ఠ తెలిసి తను రాజకీయలో లబ్ధి పొందడం కోసం ప్రతిపక్ష పార్టీ పైన బొత్త జరలేదాని కోసం దాంట్లో జంతుకవ్వు కలిసిందే మాట్లాడారు అంత వదలలేదు జంతుకవ్వుతో పాటు పంది కొవ్వు ఇవన్నీ కూడా దాంట్లో మిక్స్ అయినాయి ఫిష్ ఆయిల్ యానిమల్ ఫ్యాట్ ఉంది అని చెప్పి తను అదే రకంగా తన తనయుడు లోకేష్ గారు అలాగే వాళ్ళ అలయన్స్లో పాత్రధారుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు పదే పదే మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు మళ్ళా రెండు అడుగులు ముందుకేసి నేను అపాలజిటిక్ సనాతని అని ఊగిపోయి ఏదో మెట్టు చెప్పులు అదే స్టెప్స్ కడుగుతున్నాను అని చెప్పి ఆ స్టెప్స్ ఏదో కడిగి హంగామా చేసి కాషాయ వస్త్రాలు వేసుకొని సనాతన ధర్మం అని ఏదేదో మాట్లాడేశాడు నిజంగా ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి మేము ఎందుకు వీళ్ళు ఇలా అరుస్తున్నారు అని చెప్పి ఎందుకు ఇలా దేవుడితో రాజకీయం చేస్తున్నారని చెప్పి చాలా బాధపడ్డాం రాజకీయ లబ్ధి కోసం ఇంత దిగజారుతారా మా పైన నింద వేయడానికి వైఎస్ఆర్సీపీ పైన జగన్మోహన్ గారి పైన నింద వేయడానికి ఇంత దారుణంగా దిగజారాలని ఆలోచన చేస్తున్నాం అయినా కూడా వాళ్ళు వెనకడుగు వేయకుండా పదే పదే దాన్ని మాట్లాడడం చూసి ఆ బాధతో గౌరవ మాజీ చైర్మన్ గారు సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టుకు అప్రోచ్ అయ్యారు సుప్రీంకోర్టులో నిజ నిజాలు తేల్చండి వీళ్ళు నిందలు దేవుడి ప్రదేశ దిగుదారమే కాకుండా ఒక రాజకీయ పార్టీని వీళ్ళు టార్గెట్ చేస్తున్నారు అని చెప్పి సుప్రీంకోర్టు వేసినప్పుడు ఆ అత్యున్నతమైన న్యాయస్థానం ఒక తీర్పునిచ్చింది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఇద్దరు అధికారులను కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ముగ్గురు అధికారులతో ఒక సిట్ కమిటీ ఏర్పాటు చేసి ఆ రిపోర్టుని త్వరగా బయట పెట్టండి అని చెప్పడంతో వాళ్ళు దాదాపుగా నేషనల్కి సంబంధించిన అనేక ల్యాబరేటరీస్లో ఎన్నెన్నో అవకాశాలు ఉన్నటువంటి దానిపైన అంటే అత్యుత్తమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి ల్యాబొరేటరీస్తో టెస్టులు చేసి వివిధ ఎంక్వైరీస్ అన్నీ కూడా చేసిన తర్వాత దాంట్లో అనిమల్ ఫ్యాట్ లేదు ఎటువంటి ఫిష్ ఆయిల్ కానీ ఎటువంటి జంతుకోవ్వు కానీ ఎటువంటి పందికోవ్వు కానీ లేదు అని నిజం తేల్చారు దాదాపు ఈ సంవత్సరం రోజులు భక్తులైతే ముఖ్యంగా మాంసాలకు దూరంగా ఉండేటువంటి బ్రాహ్మణ సోదరులు కానీ వైశ్యులు కానీ అనేక మంది సెంటిమెంటల్గా తమ శాకాహారపరమైనటువంటి ఫుడ్ తీసుకునేటువంటి అనేక మంది ఎంతో మనోవేదనకు గురయ్యారు వాళ్ళందరూ కూడా రిలీఫ్ అయ్యి దేవుడి దేవుడు అనేవాడు తనే ఈ టెస్ట్ చేయించుకొని నిజాలు బయటకు తెప్పించాడని వాళ్ళు సంతోషపడుతుంటే తెలుగుదేశం ప్రభుత్వం మాత్రం అరే ఇదేంది నిజాలు తెలిపి మాపైకి వచ్చింది బాణం అని చెప్పి ఇప్పటికీ సిగ్గుప సిగ్గుపడకుండా ఇంకా నిందలు మాట్లాడుతూనే ఉన్నారు ఇంకా దాంట్లో ఏదో ఉంది ఆ సిట్ కమిటీనే తప్పు ఆ ల్యాబులే తప్పు అని మాట్లాడి నీచ స్థితికి దిగజారిపోయారు నిజంగా అనిమల్ ఫ్యాట్ లేదు అన్నప్పుడు సంతోషపడాలి భక్తులైనటువంటి వాళ్ళైనా ఎవరైనా కూడా ఇంతవరకు వాళ్ళు చేసినటువంటి ప్రదేశం సిగ్గుపడి క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితికి పోయి మళ్ళీ తిరిగి ఆ సిట్టే తప్పు మేము చెప్పేదే కరెక్టు ఆ సిట్టు వాళ్ళు సరిగా చేయలేదు అనేటువంటి మాటలు వాళ్ళు మాట్లాడుతున్నారు అని అంటే వాళ్ళు ఇంకిత జ్ఞానాన్ని వదిలేస్తున్నాం అందుకే ఈ రోజున పట్టణంలో ఉన్నటువంటి నాయకుల్లో మా వైఎస్ఆర్సీపీ నాయకులతో మున్సిపల్ చైర్మన్ గారు కానీ కౌన్సిలర్లు కానీ వివిధ మండల అధ్యక్షులు వీళ్ళందరితో కలిపి పార్టీ నాయకులందరితో కలిసి ఈరోజు మేము దేవుని ప్రార్థించాం చంద్రబాబు నాయుడు గారికి మంచి బుద్ధిని ప్రసాదించండి తన రాజకీయ లబ్ధి కోసం దేనికైనా దిగజారుతాడు దేనైనా వాడుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తాడు అటువంటి వ్యక్తికి మంచి బుద్ధిని ప్రసాదించాలి ప్రజల మనోభావాలతో తనకు అవసరం లేదు కేవలం తన రాజకీయ ఉనికి కోసం అవతల పార్టీని దెబ్బతీసేటువంటి రాజకీయాల కోసం దేనికైనా దిగజారి దేనైనా రాజకీయం చేస్తాడు ఇటువంటి వ్యక్తికి మంచి బుద్ధి ప్రసాదించి ఇంకనైనా మనసు మారాలా అని చెప్పి ఈరోజు దేవుని ముక్కొని ఇక్కడ అందరం కూడా వంద టంకాయలు దాంట్లో అనిమల్ ఫ్యాట్ లేదు అనేటువంటిది నిర్ధారణ అయింది కాబట్టి దేవుడికి కృతజ్ఞతగా మేము ఆ వంద టంకాయలు కూడా ఇక్కడ కొట్టాలనుకున్నాము మా అందరి నాయకులతో కలిసి ఆ కార్యక్రమాన్ని ఇక్కడ చేపడుతున్నాం